హాయ్ అండి, welcome back to our unboxyaswini channel. ఇవాల్టి మన వీడియోలో ఎస్ఐపి mutual funds, SIP అంటే ఏంటి, mutual funds అంటే ఏంటి, మనం ఏ విధంగా ఫోన్పేలో త్రీ మినిట్స్లోనే మ్యూచువల్ ఫండ్స్ని ఎలా ఇన్వెస్ట్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ మనము మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటంటే గ్రూప్ ఆఫ్ ఫండ్స్ అండి. మ్యూచువల్ ఫండ్స్ అంటే like small cap fund, mid cap fund, mutual mutual ఫండ్స్లో ఉంటాయి. మనం సిప్ అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనమాట. ఇక్కడ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో మనకి మ్యూచువల్ ఫండ్కి ఫండ్ మేనేజర్ ఉంటాడు. ఈ ఫండ్ మేనేజర్ ఏం చేస్తారంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ హండ్రెడ్ పెట్టిని, థౌజండ్ పెట్టిని, టూ థౌజండ్ పెట్టిని, ఇలా మనం ఎంత అమౌంట్ అయినా పెట్టిని ఈ ఫండ్ మేనేజర్ అనేవాళ్ళు రకరకాల స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారనమాట. మన మనీని రకరకాల స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి మనకి ఇయర్కి వచ్చి twelve to fourteen percent returns చూపిస్తారనమాట. మనకి మంచి లాభాలు వస్తాయండి. ఇక్కడ ఏంటంటే బెస్ట్ సిప్ను మనం సెలెక్ట్ చేసుకోవచ్చండి, అది మనకు అర్థమైద్ది. అదే స్టాక్ మార్కెట్లో అయితే మనం ఇన్వెస్ట్ చేయాలంటే మనకి చాలా కష్టం, చాలా థింక్ చేయాలి, అనాలిసిస్ చేయాలి. ఒకవేళ ఫెయిల్ అయితే మొత్తం లాస్ అవ్వాల్సి వచ్చింది. మ్యూచువల్ ఫండ్లో అయితే మనం సేఫ్ అండి. అక్కడ ఇప్పుడు వరకు మనం ఇప్పుడు వరకు twelve to fourteen percent returns ఇస్తున్నాయి. ఇక్కడ మనకి లా మనకు టెన్షన్ ఉండదండి. మ్యూచువల్ ఫండ్లో మనకు వచ్చేసి large cap fund, mid cap fund ఇలా ఉంటాయండి. ఫండ్స్ ఎయిట్ ఫండ్స్ ఉంటాయి. లార్జ్ క్యాప్ ఫండ్ అంటే హై రిస్క్ ఉంటుందండి. మిడ్ క్యాప్ ఫండ్ అంటే మీడియం రిస్క్ ఉంటుంది. అదే స్మాల్ క్యాప్ ఫండ్ అంటే చాలా తక్కువ రిస్క్ ఉంటుంది అనమాట. ఇక్కడ సిప్ క్యాలిక్యులేటర్ చూపిస్తున్నాను నేను కింద. ఈ సిప్ క్యాలిక్యులేటర్లో మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎంత రిటర్న్స్ వస్తాయి, ఎన్ని ఇయర్స్కి చేస్తే ఎన్ని రిటర్న్స్ వస్తాయని మనం క్లియర్గా ఈ క్యాలిక్యులేషన్ ద్వారా చూసుకోవచ్చు అనమాట. మనం పెట్టే పెట్టుబడులన్నీ మేనేజ్ చేయడానికి ఫండ్ మేనేజర్ ఉంటారు కదా, ఈ ఫండ్ మేనేజరు మన అమౌంట్ని రకరకాల స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారండి. ఇన్వెస్ట్ చేసేసి మనకు ప్రాఫిట్ చూపిస్తారు. మ్యూచువల్ ఫండ్స్ ఈ మ్యూచువల్ ఫండ్స్ అన్నిటినీ ఏఎంసి కంపెనీ అనేది రన్ చేస్తూ ఉంటుంది. ఏఎంసి కంపెనీ అంటే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అండి. ఈ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అనేది మన మ్యూచువల్ ఫండ్స్ అన్నిటినీ చూసుకుంటూ ఉంటుంది, మేనేజ్ చేస్తూ ఉంటుంది అనమాట. నాకు ఫోన్పే కూడా తెలీదు, నేను ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనే వాళ్ళకి మాత్రం లాస్ట్లో నేను ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలనేది ఒకటి చెప్తానండి. లాస్ట్ వరకు చూడండి వీడియోని. మా వీడియోస్ మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. కొంచెం ఉపయోగం అనిపించినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేస్తాము. ఎస్డబ్ల్యూపి అంటే సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అండి. నా నెక్స్ట్ వీడియో అదేనండి. ఇప్పుడు మనం ఫోన్పేలో ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలనేది చూసేద్దామండి. నేను వచ్చేసి ఇక్కడ mutual funds తీసాను కదండి. ఇక్కడ మనకి బెస్ట్ సిప్ ఫండ్స్ని నేను బెస్ట్ సిప్ ఫండ్స్ని సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఎస్బీఐ కాంట్రా ఫండ్ అని థర్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తుంది. అలాగే H D F C flexi cap fund thirty one percent returns ఇస్తుంది. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటా అండి, అది లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ఇన్ని రిటర్న్స్ ఇస్తుందని చెప్తుంది. I C I C Prudential bank thirty percent returns, అలాగే Kotak equity opportunities twenty twenty five percent returns. Last five ఇయర్స్గా మ్యూచువల్ ఫండ్స్లో ఇలాంటి రిటర్న్స్ వస్తున్నాయని అక్కడే చూపిస్తారండి మనకి. ఇక్కడ S B I contra fund minimum balance వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. దేనికైనా మినిమం బ్యాలెన్స్ చూపిస్తారు. మ్యాక్సిమం బ్యాలెన్స్ మనం మన ఇష్టం అండి, మనం ఎంతైనా పెట్టుబడి పెట్టుకోవచ్చు అనమాట. Two lakhs up to two lakhs three lakhs అలా మనం మన ఇష్టం, మనం ఎన్ని ఇయర్స్కై ఎన్ని ఇయర్స్కైనా ఎంత అమౌంట్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇది మినిమం బ్యాలెన్స్ వచ్చేసి హండ్రెడ్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు సీమోర్లో చూస్తే కనుక ఇక్కడ పైన ఎవ్రీ మంత్ ఎప్పుడు కట్ అవ్వాలి అనేది మీరు చూసుకోవచ్చు. నేనైతే త్రీ ఇస్తున్నానండి. ఏ సిప్ చేసిన సిప్ అనే కాదు, ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా ఫైవ్ బిలో ఆటో డెబిట్స్ అనేది ఫైవ్ బిలోనే పెట్టుకోండి. ఎందుకంటే ఫైవ్ బిలో ఫైవ్ తర్వాత పెడితే అది నెక్స్ట్ మంత్ కౌంటింగ్ అవుతుంది. అందుకని ఎప్పుడైనా ఫైవ్ బిలోనే పెట్టుకోండి. ఇక్కడ ఇన్వెస్ట్ now మీద టచ్ చేస్తే ఇలా చూపించిద్ది. ఓకే చేసుకుని మన డీటెయిల్స్ ఇచ్చేయటమేనండి. ఇక్కడ నేను ఆల్రెడీ హెచ్డిఎఫ్సి బ్యాంక్లో సిక్స్ మంత్స్గా నేను ఆటో డెబిట్ పెట్టానండి హండ్రెడ్ రూపీస్ చొప్పున. ఇక్కడ H D F C one time monthly S I P అయినా పెట్టుకోవచ్చు, వన్ టైం పేమెంట్ అయినా. ఇన్వెస్ట్ now మీద కొడితే మనకు ఫస్ట్ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మనకి ఇన్వెస్ట్ స్టార్ట్ సిప్ అని చూపిస్తుంది. ఆ ఇన్వెస్ట్ స్టార్ట్ సిప్ మీద టచ్ చేసి మనం స్టార్ట్ చేసుకోవచ్చండి. ఓటీపీ వచ్చేసింది కదా మనకి. ఇన్వెస్ట్ స్టార్ట్ సిప్ మీద క్లిక్ చేశాను. ఎవరి పిన్ వాళ్ళు ఇచ్చుకోవాలండి. ఇస్తే పేమెంట్ సక్సెస్ అయిపోతుంది. నేను పేమెంట్ సక్సెస్ అయింది. నాది ఈ మంత్ ఆల్రెడీ కట్ అయింది. ఇలా అయిన తర్వాత మనకి పేమెంట్ సక్సెస్ అయిన తర్వాత మనకి ఈకేవైసీ అని అడుగుతుంది. ఈకేవైసీ అంటే ఏమి ఉండదండి, మన బ్యాంక్ అకౌంటు పాన్ నెంబరు అడిగిద్ది. ఆ రెండు ఎంటర్ చేసేసిన తర్వాత మన నామినీ పేరు అడిగిద్దండి. ఈ డీటెయిల్స్ అన్నీ నేను ఫస్టే మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయటం వల్ల నాకు ఈ డీటెయిల్స్ అన్నీ ముందే తీసేసుకుంది కాబట్టి ఇప్పుడు చూపించడం లేదు. నేను ఆరు వందల రూపాయలతో సిప్ చేస్తే నాకు పదహారు రూపాయలు ప్రాఫిట్లో ఉంది ప్రజెంట్.
మీరు నేను ఇంతకుముందు చెప్పాను కదండి, ఇక్కడ నాకు ఫోన్పేలో కూడా ఎలా ఇన్వెస్ట్ చేయాలి తెలీదు అనేవాళ్ళు డైరెక్ట్గా బ్యాంక్ను అప్రోచ్ అవ్వాలి. బ్యాంక్ను అప్రోచ్ అయితే వాళ్ళు మేము సిప్ చేయాలి మంత్లీ అంటే మీ ఆధారు పాను ఇస్తే చక్క అకౌంట్ ఇస్తే వాళ్ళు చేస్తారండి. మంత్లీ ఎంత కట్టాలనేది, ఎన్ని ఇయర్స్కి అనేది మీకు ఒక బాండ్ ఇస్తారు. My cams అనే ఒక యాప్ ఉండిద్దండి, గవర్నమెంట్ యాప్. మీ పోర్ట్ఫోలియో మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు, నెల నెల మీకు ఎంత రిటర్న్స్ వస్తున్నాయి అనేది ఆ యాప్లో కనిపిస్తాయండి. మీరు అలా వెళ్ళి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. నేను ఫోన్పేలో రిస్క్ తీసుకోలేను, ఇతర డీమార్ట్ అకౌంట్లో రిస్క్ తీసుకోలేను అనేవాళ్ళు నేరుగా ఎస్బీఐ లైక్ హెచ్డిఎఫ్సి, మీరు ఏ బ్యాంక్ అంటే ఆ బ్యాంక్ని కన్సల్ట్ అయ్యి నేరుగా మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ సిప్ క్యాలిక్యులేటర్ చూపిస్తున్నాను అనమాట. సిప్ క్యాలిక్యులేటర్లో టూ థౌజండ్తో ఇన్వెస్ట్ చేస్తే టెన్ ఇయర్స్కి గాను నాకు ఎంత రిటర్న్స్ వచ్చాయి అనేది చూపిస్తున్నారనమాట. టూ థౌజండ్తో ఇన్వెస్ట్ చేస్తే ట్వంటీ ఇయర్స్కి గాను నేను కట్టేది five lakhs four lakhs eighty thousand rupees అండి. ట్వంటీ ఇయర్స్లో నాకు వచ్చే రిటర్న్స్ వచ్చేసి ఎయిటీన్ ల్యాక్స్ అండి. ఇది ఫోర్టీన్ పర్సెంట్ రిటర్న్స్తో ఓవరాల్గా twenty three lakhs forty six forty six thousand వస్తుంది. అదే థర్టీ ఇయర్స్కి నేను ఇంతకుముందు చూపించాను కదండి, ten years, twenty years, thirty years. ఈ ఇయర్స్ మారే కొద్దికి ఎంత రిటర్న్స్ చేంజ్ అయిపోతాయో చూడండి అండి. మీరు కట్టే సెవెన్ ల్యాక్స్ అయితే మనకు వచ్చేది ninety one lakhs ninety nine thousand అండి. ఎంత చేంజ్ అవుతుందో చూడండి. ఎన్ని ఇయర్స్ కట్టుకోగలిగితే అంత బెస్ట్ అండి మనం సిప్ అనేది. అయితే మేబీ టెన్ ఇయర్స్ తగ్గకుండా చూసుకోండి. నేను ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు కాకపోయినా మీ పిల్లలకు కూడా యూజ్ అవుతుంది అనమాట. ఫైవ్ థౌజండ్తో థర్టీ ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తే మీరు కట్టేది ఎయిటీన్ ల్యాక్స్, మనకు వచ్చే returns two crores eleven lakhs అనమాట. అంటే ఆల్మోస్ట్ టూ క్రోర్ థర్టీ ల్యాక్స్ని మీ పిల్లలు.